డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఆముదాలవలస పట్టణంలో ఘనంగా జరిగిన అభ్యుదయం సైకిల్ యాత్ర. మత్తు రహిత సమాజమే కూటమి ప్రభుత్వ ధ్యేయం – ఎమ్మెల్యే కూన రవికుమార్. మత్తు రహిత సమాజ నిర్మాణమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆముదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారు స్పష్టం చేశారు. మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా ప్రజలు అవగాహన కల్పించేందుకు చేపట్టిన అభ్యుదయం సైకిల్ యాత్ర గొప్ప సామాజిక ఉద్యమని ఆయన అభివర్ణించారు. ఆముదాలవలస నియోజకవర్గంలోని ఆముదాలవలస పట్టణంలో ఈ రోజు నిర్వహించిన అభ్యుదయం సైకిల్ యాత్రలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యువతను మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశ్యమని తెలిపారు. మత్తు పదార్థాలు వ్యక్తి జీవితాన్నే కాదు, కుటుంబం, సమాజ భవిష్యత్తును నాశనం చేస్తాయని హెచ్చరించారు. ప్రతి పౌరుడు మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత ఉందని, ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు సహకరించాలని కూన రవికుమార్ గారు పిలుపునిచ్చారు. గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు మత్తు వ్యతిరేక ఉద్యమం విస్తరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ వివేకానంద గారు, జిల్లా తెదేపా అధ్యక్షుడు మొదలవలస రమేష్ గారు, DCCB chairman Shivala Suryanarayana, Janasena incharge Rammohan గారు, మార్కెఫెడ్ డైరెక్టర్ ఆనిపు రామకృష్ణ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని సైకిల్ యాత్రను విజయవంతం చేశారు. మత్తు రహిత సమాజ సాధనకు ప్రతి ఒక్కరూ సంకల్పం చేయాలని ఎమ్మెల్యే గారు కోరారు.
విశాఖపట్నం జిల్లా, మన్యం జిల్లా, అలాగే వైఎస్ఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా 10-15 మండలాల్లో గంజాయిని విస్తారంగా పండించి కొంతమంది ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు గంజాయిని స్మగ్లింగ్ చేసి కోర్టుకు పడగలెత్తితే వాళ్ళ ధనదాహానికి ఈ రోజు మన బిడ్డలందరూ కూడా బలైపోయాం, మన కుటుంబాలు బలైపోయినాయి. ఈ రోజుకి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 18 నెలల కాలంలోనే 6 లక్షల టన్నుల గంజాయిని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం సీజ్ చేసి ఇప్పటికి 4,581 కేసుల్ని నమోదు చేసిందనంటే ఇది చంద్రబాబు నాయుడు గారి తాలూకా కమిట్మెంట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.